నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఇసుక భూమిలో అధిక దిగుబడి ఇచ్చే పత్తి విత్తనాల గురించి అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ఇసుక నేల అనేది చాలా జాగ్రత్తగా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది మనకు. ఎందుకంటే అన్ని నేలల కంటే ఇసుక నేలలో పంట పండించడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే అధిక వర్షాలు వచ్చినా ఇబ్బందే, మనకు ఊటలాగా మారి ఆ మొక్కలు ఎదగకుండా చనిపోయే అవకాశం అయితే ఉంటుంది, ఎదుగుదల తగ్గుతుంది, అలాగే ఖాతా అనేది తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఒక 10-15 రోజులు వర్షాలు రాకున్నా కూడా పూత ఖాతా అనేది మొత్తం రాలిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ ఇసుక నేలలో పంట పండించేటప్పుడు ఎక్కువ మొత్తంలో మనకు అందరికీ లాభం వస్తుందని అనుకోరాదు. ఎందుకంటే వాతావరణం మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా 10 రోజులకు, వారం రోజులకు ఖచ్చితంగా వర్షం పడినట్లయితే ఈ ఇసుక నేలలో దిగుబడి అనేది, పత్తి పంట అనేది బాగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్ కారణం వచ్చేసి ఇంకొకటి, దీంట్లో మనము మంచి విత్తనాలు ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. తొందరగా క్రాప్ వచ్చే, మనకు వర్షాలు అయిపోయేసరికి కొంత తొందరగా కాపు సెట్ అయ్యే పత్తి విత్తనాలు ఎంచుకున్నట్లయితే కొద్దిగా రైతు అనేది నష్టపోకుండా ఉండడానికి కారణం అయితే అదొకటి మంచి ఆప్షన్గా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి తొందరగా కాపు వచ్చి ఇసుక నేలకు సెట్ అయ్యే పత్తి విత్తనాలు మీకు తెలిసినవి కూడా ఏమైనా ఉంటే కింద కామెంట్లో పెట్టండి. నేను గత కొన్ని సంవత్సరాల నుంచి చూసినవి, నేను పండించినవి, అలాగే పక్కనున్న రైతులు వేసినవి ఇసుక నేలకు ఈ పత్తి విత్తనాలు అయితే సెట్ అవుతాయి అనే ఉద్దేశంతో నాకు అనిపించింది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. నేను ఇవి చూసి ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను చూడండి. మనకు నేను పత్తి విత్తనాల పేర్లు వెనక ముందు అంటే మనం ఫస్ట్ నుంచి చివరి చెప్తాను, అన్నీ మంచిగానే ఉంటాయి. ఇది మీ ఏరియాలో ఏ ఉన్నా అదే ఎంఆర్పి ఏం రేట్ ఉంటే అదే తీసుకోండి, ఎక్కువ మొత్తంలో రేటు పెట్టి తీసుకోకండి. లేదంటే కాల్ చేయండి, మీకు ఆ ప్లేస్లో ఏది తీసుకున్నా కూడా చెప్తాను. కానీ రేట్ ఎక్కువ మాత్రం పెట్టి తీసుకోకండి రైతులు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనకు ఫస్ట్ వచ్చేసి చూడండి, ఏదైనా తీసుకోండి మీరు. ఫస్ట్ వచ్చేసి అంకుర్ సీడ్ అది 3-4 అనేది వెరైటీ ఉంటుందండి. ఇది ఇసుక నేలకు బాగా సెట్ అవుతుంది, అధిక వర్షాలు వచ్చినా కూడా బాగా సెట్ అవుతుంది, కాయ సైజు కూడా మీడియం ఉంటుంది. నాకు ఎకరాకు వచ్చేసి 10 నుంచి 12 క్వింటాల వరకు ఇసుక నేలలో రావడానికి అయితే అవకాశం ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఇది ఈ అంకుర్ 3-4 అనే తర్వాత మనకు శ్రీరామ్ సీడ్స్ వాడి నందిని 33 అండి. ఇది కూడా 33 అనేది అన్ని నెలలకు సెట్ అవుతుంది. ఈ నందిని 33 అనేది ఇసుక నేలకు, మసక నేలకు, అలాగే నల్లరేగడి నేలలకు, ఎర్ర నేలలకు అన్నిటి సెట్ అయితే ఇసుక నేల కూడా మంచిగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనము కొద్దిగా మంచం నేల అనేది చల్లబడిన తర్వాత తేమ శాతం బాగున్నప్పుడు పెట్టుకోండి ఏ విత్తనాలైనా సరే. తొందరపడి పెట్టుకున్న తర్వాత వర్షాలు రాకన్నా ముందు పెట్టుకొని చాలామంది నష్టపోతున్నారు. గత 2-3 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి అయింది కాబట్టి వర్షాలు మంచిగా పడిన తర్వాత పెట్టుకోండి. నందిని 33 అయిన తర్వాత మనకు ఈ వసంత్ సీడ్స్ కానీ పాలమూరు సీడ్స్ అనేది దొరుకుతాయండి. వీరా కానీ వీరా గోల్డ్ కానీ ఇది ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో దొరుకుతుంది. వీరా కానీ వీరా గోల్డ్ కానీ ఈ రెండిట్లో ఏదైనా తీసుకోండి. ఇది కూడా ఈ రెండు వెరైటీస్ కూడా మనకు ఇసుక నెలలకు మంచిగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి DJ9 అండి.
ఈ DJ9 అనేది కూడా మనకి ఇసుక నేలకు తొందరగా ఎర్లీ క్రాప్ వస్తుంది, మంచిగా వస్తుంది, దిగుబడి కూడా బాగా వస్తుంది. మనకు ఈ పంట అయిపోయిన తర్వాత నెక్స్ట్ మిరప వేసుకునే వాళ్ళు కానీ తొందరగా పెట్టి, లేదంటే నెక్స్ట్ దోశ కానీ శనగలు పల్లీలు కానీ వేసుకునే వాళ్ళకు కూడా ఈ వెరైటీస్ తొందరగా మంచిగా సెట్ అవుతాయి చూడండి. ఈ DJ9 కూడా ఈ పోయినసారి కొన్ని ఏరియాలో దొరకలేదు. ఈసారి ఎక్కడున్నా ఈ మీ దగ్గరలో ఉంటే DJ9 తీసుకోండి, ఇది కూడా మంచిగానే వస్తుంది. అలాగే నెక్స్ట్ రాశి సీడ్స్ వాళ్ళ చూడండి, 797 బాగా వస్తుంది. ఈ 797 అనేది కూడా బాగానే వస్తుంది, స్విఫ్ట్ కూడా బాగానే వస్తుంది. ఈ రెండు వెరైటీలో ఏదైనా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు US 706 US seeds వాడిది 4750 ఏమో ఉంటుంది, అది కూడా బాగానే ఉంటుంది. US 7067 కూడా బాగానే ఉంటుంది. నేను చెప్పే వెరైటీస్లో ఏదైనా సరే ఎంఆర్పీకే తీసుకోండి, ఎక్కువ రేటు మాత్రం పెట్టకండి. నెక్స్ట్ వచ్చేసి సర్కార్ కూడా బాగానే వస్తుంది. అన్ని నీళ్ళకు ఇసుక నీళ్ళకు కూడా చాలా మంచిగా సెట్ అయింది. ఇది ఇసుక నీళ్ళకు కూడా వేసుకోవచ్చు, మధ్యస్థ నీళ్ళకి వేసుకోవచ్చు, నల్లరేగడి నీళ్ళకి వేసుకోవచ్చు, ఇది వేసుకోవచ్చు. మనకు క్రిస్టల్ కంపెనీ కూడా 369 359 36 ఉంది, 369 ఉంది. అది కూడా క్రిస్టల్ కంపెనీ కూడా అది కూడా మంచిగానే వస్తుందండి. అలాగే మనకు ఈ వెరైటీస్తో పాటు నెక్స్ట్ మనకు ఈ రణధీర రాయల్ సీడ్స్ వాడిది రణధీర కూడా చాలా చక్కగా ఈ ఇసుక నేలకు కానీ మసక నేలకు కానీ అన్నిటికీ పనిచేస్తుంది. ఇసుక నేలకు కూడా ఈ రణధీర కూడా మంచిగా వస్తుంది. మనకు వేదా సీడ్స్ వాడిది కూడా వేదా కూడా బాగానే వస్తుంది చూడండి. అలాగే ప్లాటినా కూడా మంచిగానే ఉంది. దీంతోపాటు ఇంకా కొన్ని ఉన్నాయి, ఇక వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. ఇంకొకటి మీరు మెయిన్గా చెప్పేది ఏంటంటే, నేను చెప్పిన సీడ్సే కాకుండా మీకు కూడా ఏదైనా ఇసుక నేలకు సెట్ అయిన ఉంటే కామెంట్లో పెట్టండి. వేరే రైతులకు కూడా ఈ వెరైటీ అనేది ఉపయోగపడుతుందని. మనకు నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి కావేరీ సీడ్స్ వాటి కూడా మనీ మేకర్ కూడా చాలా మంచిగా వస్తుందండి. ఇది ఇసుక నేలకు కూడా బాగానే వస్తుంది చూడండి, మనీ మేకర్ కూడా బాగానే వస్తుంది. నెక్స్ట్ ఈ మైకో సీడ్స్ వాడిది బాహుబలి కూడా బాగానే ఉంది చూడండి, అది కూడా బాగానే వస్తుంది. ఈ వెరైటీస్లో మీకు ఏది నచ్చిందా మీరు వేసుకున్న దాంట్లో మీరు ఎవరైనా ఈ రైతులు నేను చెప్పిన వెరైటీస్ ఎవరైనా వేసిన వాళ్ళు ఉంటే కూడా ఎట్లా వచ్చిందని కూడా కామెంట్లో పెట్టండి. దాన్ని బట్టి కూడా వేరే రైతులు కూడా వేసుకోవాలా లేదా కూడా ఆలోచిస్తారు.